హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఈరోజు వీడియో ఏంటంటే pappuchaaru అండి. మార్నింగ్ ఇంటి ముందు అయితే కూరగాయల బండి వచ్చింది. నాకు ఈ కూరగాయల బండి చూడగానే pappuchaaru అయితే తినాలనిపించింది. ఇంకా ప్రిపేర్ అయితే చేస్తున్నాము. దానికోసం వన్ గ్లాస్ కందిపప్పుకి టూ గ్లాసెస్ వాటర్ అయితే పోసుకొని కుక్కర్లో పెట్టి త్రీ విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. ఈలోపు టూ మీడియం సైజ్ ములక్కాయలు, two tomatoes, two onions, four మిర్చి ఇలా కట్ చేసుకోవాలి. నానబెట్టుకున్న చింతపండు ఒక గిన్నెలో అయితే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, టమాటా ముక్కలు, ములక్కాయ ముక్కలు, కరివేపాకు ఇలా ఇందాక కట్ చేసి పెట్టుకున్నాం కదండి, అవన్నీ వేసుకోవాలి. దీనికైతే అసలు బయట గరం మసాలాలు కానీ ఏమీ అవసరం లేదు. కేవలం ఇంట్లో ఉన్న వాటితోనే మనమైతే ఈజీగా ప్రిపేర్ అయితే చేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఇక్కడ కరివేపాకు అయితే కొద్దిగా వేస్తున్నానండి, ఎందుకంటే పోపు పెట్టుకున్నప్పుడు మళ్ళీ వేసుకుంటాం కాబట్టి. ఇంకా రుచికి సరిపడా పసుపు, కారం, ఉప్పు అయితే వేసుకోవాలి. నేనైతే టూ స్పూన్స్ కారం, వన్ స్పూన్ ఉప్పు అయితే వేస్తున్నాను. ఇటు సైడ్ కారం కొంచెం ఘాటు ఎక్కువ ఉంటుందండి. వన్ గ్లాస్ వాటర్ అయితే పోసుకొని ఈ ముక్కలన్నీ పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. నేను సెవెంటీ పర్సెంట్ వచ్చిన దాకే ఉడికించుకుంటాను ఈ ముక్కలన్నీ, ఎందుకంటే మనం పోపు వేసిన తర్వాత మళ్ళీ ఇవన్నీ మరుగుతాయి కాబట్టి అప్పుడు సరిపోతుంది. ఇప్పుడు టెన్ మినిట్స్ పాటు ఈ ముక్కలన్నీ పచ్చివాసన అంతా పోయే వరకు అయితే ఉడికించుకోవాలి. సెవెంటీ పర్సెంట్ ఉడికితే చాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ముక్కలన్నీ సెవెంటీ పర్సెంట్ ఉడికేలా అయితే చూసుకోవాలి. ఆల్మోస్ట్ ఉడికేసాయండి. టెన్ మినిట్స్ అయింది కదా మనం స్టవ్ మీద పెట్టి. ముక్కలన్నీ బాగా ఉడికినాయండి. స్మెల్ అయితే భలే వస్తుంది. ఇందాక మనం ఉడికించి పెట్టుకున్న కందిపప్పు కూడా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ కందిపప్పుని ఈ కూరగాయల దాంట్లో అయితే వేసి మిక్స్ అయితే చేసుకోవాలి. ఉడికింది చూసారా? ఇప్పుడు ఇందులో వేసి మిక్స్ చేసుకోవటమేనండి. లో ఫ్లేమ్లో అయితే పెట్టుకొని ఈ కందిపప్పునంతా ఇందులో వేసి అయితే కలుపుకోవాలండి. ఇందాక నానబెట్టుకున్న చింతపండు రసాన్ని అయితే మన టేస్ట్కి తగ్గట్టు ఇందులో అయితే వేసుకోవాలండి. వేసుకొని కాసేపు దీన్ని అయితే మరగనివ్వాలి. ఇప్పుడు మనం పోపు అయితే ప్రిపేర్ చేసుకుందామండి. దీనికోసం పెద్దగా ఏం అవసరం లేదు, మనం ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు. ఇంగు ఉంటే వేసుకోండి, అది ఆప్షనల్, కానీ వేసుకుంటే భలే టేస్ట్ అయితే వస్తుంది. ఈ పోపునంతా మరుగుతున్న ఈ pappucharuలో అయితే వేసుకోవాలండి. కాసేపు అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్ అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. కామెంట్స్లో అయితే నాకు చెప్పండి. వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. బాయ్.